దశ పూర్వేషాం దశ అపరేషాం మత్ వంశ్యానాం మాతృ వంశ్యానాం సర్వేషాం పితౄణాం కుంభీపాక లోహిత ధామాతప సంఘాత కాలసూత్రాది వివిధేభ్యో మహా ఘోరేభ్యో నరకేభ్యః ఉత్తీర్య ద్విగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ సాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధ యాగాది శతక్రతు పుణ్యఫల ఆవాప్తి అర్థం ఆమోద ప్రమోద సమ్మోద వైకుంఠ ఆఖ్య లోకేషు సాలోక్య స్వామినః ఏతత్ కళ్యాణ మహోత్సవే గోదా దేవి నామ్ని ఇమం కన్యాదానం అహం ఆచార్య ముఖేన అహం వయం కరిష్యే. గోడ్మేళం.